అడవి బిడ్డలతో కలిసి ఆనందం పంచుకోవడం అదృష్టంగా జబర్దస్త్ నటి సాయిలేఖ పేర్కొన్నారు. కార్తీక మాస పౌర్ణమి బుధవారం అడవి బిడ్డలతో కలిసి ఆనందం పంచుకోవడం ఒక అదృష్టంగా జబర్దస్త్ నటి సాయిలేఖ పేర్కొన్నారు. స్థానిక మహానంది సమీపంలోని చెంచుగూడెం చెంచులతో కలిసి భోజనం చేశారు. చెంచులు ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితి, జీవన విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆవేదన వ్యక్తం చేశారు. చెంచుగూడెంలోని వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గూడెంలో వెలసిన అడవి దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చెంచు యువకులతో విల్లంబులతో కలిసి సందడి చేశారు. చెంచుగూడెం మహిళలతో కలిసి జానపద నృత్యం ప్రదర్శించారు. అడవి బిడ్డలతో కలిసి భోజనం చేయడం దేవుడిచ్చిన ఒక వరంగా పేర్కొన్నారు. చెంచులకు తనకు తోచినంత సహాయం చేయగలనని హామీ ఇచ్చారు. ఆమె వెంట మేనేజర్ మహేష్ మరియు మండల జనసేన నాయకులు, చెంచుగూడెం నాయకులు సీను, నాగులు పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.